నిన్ననే మనం శివుణ్ణి అడిగితే ఏమన్నాడు? శ్రవణము, కీర్తనము, మననము, ఈ మూడు చేయవయా బాగుపడతావు. మనం శ్రవణము చేయట్లే. శ్రవణం చేయకపోతే మననం అలవాటు కాదు, మననం కాకపోతే కీర్తనం కాదు. ఇలా అద్భుతాలను ఆవిష్కరించేటువంటి విధి విధానాన్ని కేవలము భారతీయ ఋషి మాత్రమే తెలుసుకోగలిగాడు. తెలుసుకొని ప్రపంచానికి చాటి చెప్పాడు. మంత్రం అంటే ఏంటనుకుంటున్నారు? అసలు ఆ శబ్దానికి అర్థం ఏంటని ఏం చెప్తాం మనం? మంత్రానికి అర్థం చెప్పడం కష్టం. ఆ దేవతా స్వరూపమే మంత్రరూపంగా ఆవిష్కరింపబడింది. ఎవరు చెప్పారు ఆ రూపం అట్లా ఉంటుందంటే ఋషులు ధ్యానం చేశారు. ధ్యానం చేస్తే వాళ్ళకి కొన్ని వింత శబ్దాలు వినపడ్డాయి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటే అక్కడికి అమ్మవారు వచ్చి కూర్చుంటుంది. మీరు అలా చేసి చూడండి, ఎందుకు రాదో చూస్తాను. మీ ప్రాబ్లం ఎందుకు పోదో చెప్తాను. పోవట్లేదంటే ఒకటే, అది చేసేటప్పుడు త్రికరణ శుద్ధిగా దాని మీద నమ్మకంతో శౌచంతో చేయాలి. నాకు ఎందుకు చాలా ఆనందంగా ఉంది అంటే, నిన్న కార్యక్రమం అంతా అయిన తర్వాత ఇద్దరు ముగ్గురు భక్తులు వచ్చి ప్రశ్న వేశారు. చాలా మంచి విన్నారు అని చెప్పడానికి నిదర్శనం. గురువు గారికి మీరు ఏమి ఎక్కర్లేదండి, ఆయన చెప్తే వింటే చాలు. ఎందుకు ఒక లక్ష్యంతో చెప్పడం జరుగుతూ ఉంటుంది. అది మీకు ఉపయోగపడితే అంతకంటే గురుదక్షిణ ఏముంటుంది? మీకు కావాలి.